యాక్టర్ ఫిష్ వెంకట్ గారు అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ప్రస్తుతం మనతో పాటు అయితే ఫిష్ వెంకట్ వాళ్ళ భార్య గారు అయితే మనతో పాటు ఉన్నారు. నమస్తే అమ్మ.
నమస్తే.
అసలు ఏం జరిగింది? ఫిష్ వెంకట్ గారు ఆరోగ్య పరిస్థితి ఏం బాగాలేదు, తన లివర్లు ఖరాబ్ అయ్యాయి, తన ఆరోగ్య పరిస్థితి అస్సలు బాగాలేదు, చాలా లక్షలు ఖర్చు అవుతున్నాయి అని చెప్పేసి అయితే ఇప్పుడు మనం చూస్తున్న వార్తలు. సో అదే విధంగా చాలా మంది హీరోలు ఫిష్ వెంకట్ గారికి హెల్ప్ చేశారు, ఈవెన్ ప్రభాస్ గారు కూడా హెల్ప్ చేశారు అంటూ ఇలా కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. నిజానికి ఫిష్ వెంకట్ గారికి అంటే మీ భర్తకి అసలు ఏం జరిగింది?
ఆయన కిడ్నీ ప్రాబ్లం అన్న, కిడ్నీ ప్రాబ్లమ్ నాలుగు సంవత్సరాల నుంచి చేయించుకో చేయించుకో అని చెప్తుర్రు. చేయించుకుంటా చేయించుకుంటా అనుకుని చేయించుకుంటలేడు. అంటే ఒక్కరోజు మంచిగా నేను మంచిగా ఉన్నా వద్దులే అనుకుంటాడు ఆయన. నేను ఎట్టి పరిస్థితుల్లో చేయించుకోవాలని చెప్పినాం, చెప్తే కూడా వింటలేడు. గాంధీలో డయాలసిస్ చేయించుకుంటున్నాడు. ఇంకా అప్పుడప్పుడు ఇట్లనే సుస్థ అయితే హాస్పిటల్ ఈ హాస్పిటల్ తీసుకుపోతూనే ఉండాలి. ఆయన తీసుకుపోయినా చెప్తూనే ఉంటారు వాళ్ళు కూడా. అప్పుడు కూడా చేయించుకోవాలి నువ్వు కంపల్సరీ, నా ముందు ముందు చాలా డేంజర్ అవుతుంది చెప్తూనే ఇప్పుడు మట్టుకే సరే అంటాడు. తర్వాత మళ్ళీ చెప్తే వినడు. ఇక మొన్న చాలా వీక్ అయ్యిండు, చాలా వీక్ అయ్యిండు.
అంటే ఇది ఎప్పటి నుండి జరుగుతుంది ఇలా?
నాలుగు సంవత్సరాల నుంచి అవుతుంది. ఇప్పుడు మాత్రం ప్రస్తుతానికి పదిహేను రోజులు లేస్తలేడు, లేస్తలేడు, సరిగ్గా మాట్లాడతలేడు. దమ్ము ఆయాసము ఇటు కడుపు ఉబ్బడం డయాలసిస్ అవుతుంది కదా అట్లా అవుతుంది. చెప్పి నేను ఏం చేసినా సౌమ్య తీసుకుపోయినా. సౌమ్య తీసుకుపోయి అయితే ఆయన చూడనమ్మా అన్నాడు. మీరు ఎట్లన్నా చూసి ఒక రెండు రోజులు పెట్టుకోరమ్మా అన్న. మాకు పెద్ద ట్రీట్మెంట్ కాదమ్మా, పెద్ద హాస్పిటల్ తీసుకోరని చెప్పింది. ప్రస్తుతాన్ని నేను షుగర్ గిట్ట చూసి పంపిస్తానే, షుగరు థైరాయిడ్ అవన్నీ చూసి లేదమ్మా కంపల్సరీ మీరు తీసుకోవాల్సిందే అని చెప్పి పంపించేసారు. మా పెద్ద బాబు ఏం చేసిండు, నాకు ఇక్కడ తెలిసిన డాక్టర్ ఉన్నాడు అక్కడ తీసుకెళ్దాము, బయట పోదామంటే మూడు నాలుగు లక్షలు చేతులు పెట్టుకోవాలి, ఇప్పుడు అంత అమౌంట్ మన దగ్గర లేదని చెప్పి ఇక్కడ తీసుకొచ్చిండు.
ఇప్పుడు డాక్టర్స్ ఏమని చెప్తున్నారు? ఎంత ఖర్చు అవుతుందని చెప్తున్నారు దాదాపు?
అంటే కిడ్నీకి అయితే యాభై లక్షలు అవుతాయి అని చెప్పారు. ఇక మామూలుగా ట్రీట్మెంట్ అయితే చేస్తారు ఇప్పుడు, చేస్తారు ట్రీట్మెంట్. కానీ ఎప్పుడు ట్రీట్మెంట్ చేసినా డబ్బులు ముప్పై నలభై వేలు కడుతున్నా ట్రీట్మెంట్ చేస్తారు, లేకుంటే ఆపేస్తారు.
ఓకే. సో అంటే యాభై లక్షలు అంటే ఇప్పుడు మరి యాభై లక్షలు అంద ఇప్పుడు ఇన్ని న్యూస్ వస్తుంది కాబట్టి సో యాభై లక్షలు అందాయా మరి ఎవరి దగ్గర నుంచి అన్న? అంటే కొద్దిగా జమ అయ్యాయా యాభై లక్షల్లో అట్లీస్ట్ కొంత అయినా కానీ?
అస్సలు జమగాల ఎవ్వరు ఇయ్యలేరమ్మా, ఎవ్వరు ఇయ్యలేదు. అంత ఫేక్ న్యూస్ ఇది. ఇస్తే మేము ఇక్కడ హాస్పిటల్ ఎందుకుంటాం, తీసుకుపోయి ట్రీట్మెంట్ చేపిస్తాం కదా.
కొన్ని వార్తల్లో ప్రభాస్ గారు ఐదు లక్షలు ఇచ్చారు, పది లక్షలు ఇచ్చారు, యాభై లక్షలు ఇచ్చారంటూ కూడా కొన్ని వార్తల్లో రాస్తున్నారు, చెప్తూ ఉన్నారు. ఇది ఎంతవరకు నిజం?
ఒక యాభై వేలు కూడా ఇయ్యలేమా, లక్షలు కాదు యాభై వేలు ఇస్తే మేము చెప్తాం కదా. అంత పెద్ద హీరో పేరు ఖరాబ్ చేస్తామా, ఇస్తే చెప్తాం. అట్లే ఏమి ఇయ్యలే అసలు. దయచేసి కొంచెం ప్రభాస్ గారికి తెలిసేటట్టు చేయండి మీరు
అంటే మరి ప్రభాస్ గారు నుంచి ఏమైనా కాల్ వచ్చిందా? లేదంటే ప్రభాస్ గారు అసోసియేషన్ నుంచి ఏమైనా కాల్ వచ్చిందా మీకు?
అని వచ్చింది. కానీ అది అయినా కాదా కానీ తెలియదు. ఇప్పుడు మేము చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది, ఎన్నిసార్లు చేసినా స్విచ్ ఆఫ్ వస్తుంది. మేము నంబర్ కూడా సేవ్ చేసి పెట్టుకున్నాం.
ఎన్నిసార్లు చేసినా స్విచ్ ఆఫ్ వస్తుంది. అది అది ఆయన కూడా కాదా మాకు తెలియదు.
అండ్ మరి పవన్ కళ్యాణ్ గారు కొంచెం దగ్గర వ్యక్తి కాబట్టి ఫిష్ వెంకట్ గారికి, ఎందుకంటే గబ్బర్ సింగ్ టీంతోని చాలా దగ్గర అయిపోయారు కాబట్టి, చాలా దగ్గర అనుబంధం కాబట్టి, మరి పవన్ కళ్యాణ్ గారి నుంచి కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారి టీం నుంచి, అసోసియేషన్ నుంచి ఏమైనా కాల్ రావడం కానీ, ఏమైనా హెల్ప్ చేయడం కానీ ఏమైనా జరిగిందా? మీ మరి మీరేం కోరుకుంటున్నారు?
అట్లాంటివి ఏం జరగలేవమ్మా. కాకపోతే పవన్ కళ్యాణ్ ఒక ఆరు ఏడు నెలల కింద నాకు రెండు లక్షలు ఇంటికి ఆయన పిలిచి మరీ ఇచ్చిండు. ఇచ్చిండు, ఇస్తే ఇచ్చినామని చెప్తాం కదా. ఇచ్చిండు, హెల్త్ చేయించుకో, మళ్ళీ ఏదన్నా హాస్పిటల్ చూసి చేస్తాను కూడా చెప్పిండు. కాకపోతే ఈయన పోయి కలుస్తలేడు, కలవలేడు, చేయలేడు. మళ్ళీ ఇట్లనే ఓ రెండు రోజులు మంచిగా ఉండడము, డల్లుగా ఉండడము, ఇదే జరుగుతుంది కానీ చేయించుకోవట్లేడు ఆయన.
ఇప్పుడు కిడ్నీలు ఖరాబ్ అయ్యాయా?
ఆ కిడ్నీలో మెయిన్ కిడ్నీ కంపల్సరీ డాక్టర్ చేయించుకోవాలని చెప్తుండు.
అంటే మరి ఇప్పుడు ఒకవేళ కిడ్నీస్ ఏమైనా అందుబాటులో ఉన్నాయా? అంటే వేరే వాళ్ళ కిడ్నీస్ రెడీగా ఉన్నాయా మీరు చేయించాలనుకుంటే కనుక?
ఫోన్లు ఆయనకే ఫోన్లు చేస్తారు అందరూ, నేను ఇస్తాను నేను ఇస్తాను చేస్తారు. కానీ ముప్పై ఐదు లక్షలు, ఇరవై ఐదు లక్షలు, ఇరవై లక్షలు మన నేను ఫ్యాన్స్ నేను ఇట్లనే ఇస్తా అంటారు. అమౌంట్ ఎంత కావాలంటే ఇంత అని చెప్తారు.
సో మరి మీ ఇంట్లో వాళ్ళ ఎవరి సింక్ అవుతలేవా? అంటే వాళ్ళ బ్లడ్ శాంపిల్స్ కానివ్వండి, ఇలా ఏం సింక్ అవుతలేవా?
అంటే వాళ్ళ తమ్ముంది తమ్ముండది వాళ్ళ అమ్మది కలుస్తుంది. కాకపోతే వాళ్ళకి కొంచెం ప్రాబ్లం ఉంది, వాళ్ళకు కూడా కొంచెం ప్రాబ్లం ఉంది, ఇయ్యలేరు, హెల్త్ ప్రాబ్లం ఉంది, ఏమి ఇస్తారు మా పిల్లల దాకా కలుస్తలేదు.
ఓకే, అంటే వాళ్ళకు కూడా హెల్త్ ప్రాబ్లం ఉండడం వల్ల. సో గబ్బర్ సింగ్ టీం కూడా వీడికైతే రావడం జరిగింది. మరి గబ్బర్ సింగ్ టీం ఏమని మాట్లాడారు? అదే విధంగా సినీ ఇండస్ట్రీ నుంచి ఇంకెవరెవరు స్పందించారు?
వాళ్ళు కూడా అక్కడ ఫోన్ చేస్తూనే ఉన్నారు అందరికీ. కాకపోతే నిన్న వచ్చిర్రు, వచ్చి జర కొంచెం వాళ్ళని వీళ్ళని మాట్లాడి డాక్టర్ని మాట్లాడారు, మాట్లాడుతూనే ఉన్నారు. వస్తాను ఈరోజు కూడా వస్తున్నారు.
ఇప్పుడు ఇంకా సినీ ఇండస్ట్రీలో చాలా మంది ఉన్నారు. అంటే మన ఎన్టీఆర్ గారు కానివ్వండి, ఇంకా బాలకృష్ణ గారు కానివ్వండి, ఇలా చాలా మంది ఉన్నారు. ఈ వీళ్ళ నుంచి ఏమైనా కాల్స్ వచ్చాయి?
ఎవరి తరఫు నుంచి రాలేదమ్మా కాల్స్, ఏ హీరోలు చేయలేడు, ఎవ్వరు చేయలే,
సో ఇప్పుడు ఫిష్ వెంకట్ గారు తను మెయిన్ లీడ్ క్యారెక్టర్ చేసిన అయితే కమీడియన్ కమ్ విలన్ క్యారెక్టర్స్ ఎక్కువ చేశారు కాబట్టి, ఇలా వాళ్ళ సైడ్ నుంచి అంటే వాళ్ళ టీం ఎవరైతే ఉంటారో, ఇలా కమీడియన్స్ కానివ్వండి, విలన్స్ కానివ్వండి, అంటే ఇలా పాత్రలు పోషించే వాళ్ళు, వాళ్ళు ఎవరైనా కా ఇలా ఫోన్ చేయడం జరిగిందా మీకు?
ఎవ్వరు చేయలే, ఇంకా ఎవ్వరు చేయలే. చేస్తే చెప్తాం కదా, ఎవ్వరు చేయలేదు, ఇప్పటిదాకా రాలేదు. ఇంకా ఇప్పుడు ఆరు రోజులు, రేపటికి వారం రోజులు అవుతుంది, ఇప్పటిదాకా అసలు ఎవ్వరు చేయలే.
సో మీడియా నుంచి అసలు మీరేం కోరుకుంటున్నారు? అదేవిధంగా ఇప్పుడు సినీ ఇండస్ట్రీలో ఎవరెవరి నుంచి ఏమన్నా సహాయం కోరు అంటే ఇలాంటి సమయంలో సహాయం కోరడం అనేది తప్పు కాదు, అస్సలు తప్పు కాదు. సో ఏం సహాయం కోరుతున్నారు? అదేవిధంగా మన నుంచి వీడియోలు ఎవరైతే చూస్తున్నారో, ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ నుంచి కూడా మీరు ఎలాంటి సహాయం కోరుతున్నారో ఒక్కసారి మీ మాటల్లో చెప్పండి.
ఏం లేదు సార్, నాకు కావాల్సింది నాకు ఒక్కటే ట్రీట్మెంట్ చేపిమని చెప్తున్నా. అప్పటి నుంచి అదే చెప్తున్నా, ఎన్ని కెమెరాలకైనా చెప్తున్నా, ఆయనకు ట్రీట్మెంట్ చేయండి, మాకు డబ్బులు లేకున్నా పర్లేదు, మీరే దగ్గరుండి చేపించేస్తే చాలు మాకు అని చెప్తున్నా నేను.
చిరంజీవి కానీ, పవన్ కళ్యాణ్ కానీ, ప్రభాస్ కానీ, ఎన్టీఆర్ కానీ, రవితేజ అంటే కూడా బాగా చేసిండు రవితేజ కానీ, లేకుంటే గవర్నమెంట్ తరపు నుంచి కానీ ఆయనకు ఒక కిడ్నీ మార్చేసి చాలు మాకు, చేపిస్తే చాలు నాకు అంతే. ఇంకా అంతకుమించి మాకేం మాకు మా చేతికి కూడా ఇవ్వకండి డబ్బులు.
అంటే గతంలో చిరంజీవి గారు, రామ్ చరణ్ గారు మీకు హెల్ప్ చేశారు అని చెప్పేసి వస్తున్న న్యూస్, ఇది ఫేకా రియలా?
ఇది ఫేక్ అమ్మా, ఫేక్. ఎవ్వరు చేయలే, ఒక పవన్ కళ్యాణ్ మాత్రమే చేసిండు, ఎవ్వరు చేయలే.
ఓకే, ఇప్పుడు సినీ ఇండస్ట్రీ నుంచి మాత్రం పవన్ కళ్యాణ్ గారు తప్ప ఇంకెవ్వరు కూడా చేయలేదంటారు.
అది కూడా పవన్ కళ్యాణ్ రెండు లక్షలు ఇచ్చిండు, పిలిచి మరీ ఇచ్చిండు ఆయన.
ఓకే, నార్మల్గా ఇప్పుడు మనం ఫోన్పే అండ్ స్కానర్ ఇలాంటివి మనము ఇలా విజువల్స్లో పెడుతున్నాం కాబట్టి ఏమైనా ఎంతో కొంత అట్లీస్ట్ ఒక వంద రెండు వందలు అయినా ఇలా ఏమైనా అందుతుందా అట్లీస్ట్, అంటే మీ ఆరోగ్యం కోసమైనా?
ఆయన వేస్తుర్రు, ఆయనకు వేస్తురు కూడా, అన్ని ఫీల్డ్ అయినా వస్తున్నాయి. వచ్చిన కాకి ఎంత ఎంత పేమెంట్ అయితే అంత కట్టేస్తున్నాం ప్రస్తుతానికి. ఈ చిన్న హాస్పిటల్ అన్నట్టుగానే మూడు నాలుగు లక్షలు అయినాయి ఇప్పుడు.
ఓకే, సో రోజుకి దాదాపు అంటే మీరు ఇప్పుడు ఇప్పటి నుంచి ఇప్పటికీ వారం అవుతుంది మీరు ఇందులో జాయిన్ అయ్యి, సో అంటే డెబ్బై ఎనభై వేలు కూడా ఒక్కొక్క రోజు ఖర్చు అయిన రోజు ఉందా?
డెబ్బై ఎనభై లక్షలు ఖర్చు అయిన రోజు ఉంది. ఇప్పుడు మళ్ళీ కట్టడానికి పిలుస్తుర్రు, ఇప్పుడు కట్టాలి, ఇప్పుడు లక్ష ఇరవై వేలు కట్టాలి ఇప్పుడు నేను కడితే ఇప్పుడు డయాలసిస్ స్టార్ట్ ఆయనకి స్టార్ట్ చేస్తారు.
ఓకే, ఓకే, ఇప్పుడు అంటే ఆ కిడ్నీలు ఒకటే ఖరాబ్ అయ్యాయా, ఇంకా అతనికి ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది కిడ్నీలతో పాటు?
ఒకటే ఆయనకి ఇప్పుడు ఏ సొల్యూషన్ లేదు, ఆయనకి ఏ సొల్యూషన్ లేదు, కిడ్నీ మార్చితే సెట్ అయిపోతారని చెప్తున్నారు.
గతంలో కాళ్ళు కూడా కొంచెం ఇట్లా అని చెప్పి.
ఇక్కడ అయిపోయింది సర్జరీ, మళ్ళీ ఇప్పుడు ఇక్కడ స్టార్ట్ అయింది. దాని దిక్కలే ఆయన డల్ అయ్యిండు ఆయన.
ఓకే, సో మరి మీ ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది? మీది కానివ్వండి, మీ ఇంట్లో కొడుకులది కానీ కూతుర్లు.
నాది బాగలేదు, నాది బాగలేదమ్మా, నాకు మోకాలు నొప్పి, నాకు మోకాలు నొప్పి, నడవలేను, ఏం చేయలేను. మా ఆయన అప్పుడు మంచిగా ఉన్నప్పుడు నాకు ఆపరేషన్ చేస్తాను, నేను కొంచెం భయపడి చేయించుకోలేను. అప్పుడే అన్నాడు ఆయన, నేను ఫస్ట్ చేయిస్తాను, నేను భయపడి చేయించుకోలేను, నన్ను నడవలేను, మోకాలు నొప్పి, ఏం పని చేసుకోలేను.
సో ఇలా జాయిన్ అయ్యే ముందు కానివ్వండి, అంటే ఇప్పుడు అంటే సరిగ్గా మాట్లాడట్లేదు కానీ ఎప్పుడైతే మాట్లాడారో మీతో లాస్ట్ టైం, సో అప్పుడు ఫిష్ వెంకట్ గారు లాస్ట్ టైం మీతో ఏమేమి మాట్లాడారమ్మా?
ఏమంటే ఏం లే, అది వంట ఆ వంట చెయ్యి, ఈ వంట చెయ్యి, అది తింటా ఇది తింటా అట్లాంటివి కానీ తప్పించి ఇంకా హుషారుగా మాట్లాడలేడు.
ఓకే,
ఏం ఏం వండాలంటే ఇది వండు అది వండు అట్లా తప్పించి ఇంకా నాకు వేరేగా మాట్లాడలేడు.
సో అది చూసారు కదా, ఫిష్ వెంకట్ గారి పరిస్థితి అయితే ఇలా ఉంది. అంటే చాలా కొంచెం దారుణంగా ఉందని అయితే చెప్పుకోవచ్చు. సో ఏదైతే ఇప్పుడు కిడ్నీలు ఖరాబ్ అయ్యాయో వాళ్ళ వేరే వాళ్ళవి కూడా, అంటే వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా సింక్ అవుతలేవు, సింక్ అయిన వాళ్ళవి కూడా కొంచెం వాళ్ళ హెల్త్ కూడా ప్రాబ్లం ఉంది అని చెప్పేసి అయితే చెప్తూ ఉన్నారు. వేరే వాళ్ళ సింక్ అయినా కానీ దాదాపు ఇరవై లక్షల నుంచి యాభై లక్షల వరకు అడుగుతున్న పరిస్థితి. బట్ వీళ్ళ దగ్గర అంత మనీ లేదు. సో మన ద్వారా కూడా ఎంతో కొంత సహాయం చేద్దాం. సో నేను ఇప్పుడు విజువల్స్లలో ఏదైతే అకౌంట్ నెంబర్ చూపిస్తున్నానో, ఏదైతే స్కానర్ చూపిస్తున్నానో అది స్వయంగా వీళ్ళదే, అంటే అమ్మగారిది కానివ్వండి, లేదంటే కూతురుది కానివ్వండి, వాళ్ళ కొడుకుది, ఏ వీళ్ళ అకౌంట్లో అయితే నేను చూపిస్తే చూపించే ప్రయత్నం అయితే చేస్తాను ఈ విజువల్స్లలో అయితే. దానికైతే మీకు ఎంతో కొంత తోచినంత, అంటే వందో రెండు వందలు అని కాకుండా కూడా అట్లీస్ట్ ఒక వెయ్యి రెండు వేలైనా మీ ద్వారా, ఎందుకంటే ఫిష్ వెంకట్ గారు మనల్ని ఎంతో తన ఎంటర్టైన్మెంట్తో కానివ్వండి, అంటే తన కామెడీ, తను కామెడీతో కానివ్వండి, తన విలనిజంతో కానివ్వండి, మనల్ని అయితే ఎంతో ఎంటర్టైన్ చేశారు. కాబట్టి సో అట్లీస్ట్ మన ద్వారా కూడా ఎంతో కొంత అయితే సాయం చేద్దామని అయితే కోరుకుంటున్నాను.